ఐసీసీ మహిళల వన్డే వరల్డ్ కప్ 2025 September 30న ప్రారంభం కానుంది. ఈ టోర్నమెంట్ కోసం భారత క్రికెట్ నియంత్రణ మండలి 15 మంది ప్లేయర్లతో భారత జట్టును ప్రకటించింది. హర్మన్ ప్రీత్ కౌర్ టీమిండియాను నడిపించనున్నారు. ఈ టోర్నీలో భారత్ తొలి మ్యాచ్ను శ్రీలంకతో ఆడనుంది. ఈసారి జట్టులో సీనియర్లతో పాటు పలువురు యంగ్ ప్లేయర్లకు చోటు దక్కింది. అయితే వారిలో ఐదుగురు యంగ్ ప్లేయర్లు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. క్రాంతి గౌడ్ భారత బౌలింగ్ విభాగానికి కొత్త శక్తి క్రాంతి గౌడ్. మధ్యప్రదేశ్కు చెందిన క్రాంతి అద్భుతమైన బౌలింగ్తో క్రికెట్లో తనదైన ముద్ర వేశారు. ఇటీవల ఇంగ్లాండ్తో జరిగిన వన్డే సిరీస్లో ఆమె 3 మ్యాచ్ల్లో 9 వికెట్లు పడగొట్టింది. ఒక మ్యాచ్లో 6 వికెట్లు తీసి చరిత్ర సృష్టించింది. ఈ అద్భుత బౌలింగ్ ప్రదర్శనతోనే ఆమెకు వరల్డ్ కప్ జట్టులో స్థానం లభించింది. రాబోయే ఐసీసీ టోర్నీలో భారత్ విజయాల్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. ప్రతీకా రావల్ భారత జట్టుకు కొత్త ఓపెనర్ దొరికారు. ఆమె ఢిల్లీకి చెందిన ప్రతీకా రావల్. షఫాలి వర్మ స్థానంలో ఆమెకు అవకాశం లభించింది. స్మృతి మంధానాతో కలిసి ప్రతీక ఓపెనింగ్ చేయనున్నారు. ఇప్పటి వరకు ఆడిన 14 అంతర్జాతీయ మ్యాచ్ల్లో ఆమె 703 పరుగులు సాధించారు. అందులో ఒక సెంచరీ, 5 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. వరల్డ్ కప్లో ఆమె ప్రదర్శన భారత్కు కీలకం కానుంది. అమన్జోత్ కౌర్ పూజా వస్త్రాకర్ స్థానంలో జట్టులోకి వచ్చిన మరో young player Amanjot Kaur. Batting, బౌలింగ్లో అదరగొట్టే ఆల్రౌండర్. బ్యాట్తో పాటు బౌలింగ్లోనూ ఇప్పటికే అద్భుత ప్రదర్శనలు ఇచ్చారు. ఇంగ్లాండ్తో జరిగిన టీ20 సిరీస్లో ఆమె 13 వికెట్లు తీశారు. బ్యాటింగ్లో 63 పరుగులు సాధించారు. గాయం కారణంగా కొన్ని మ్యాచ్లు మిస్ అయ్యారు. శ్రీచరణి 21 ఏళ్ల శ్రీచరణి స్పిన్నర్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపును సాధించారు. ఇంగ్లాండ్తో జరిగిన టీ20 సిరీస్లో 10 వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the series గెలుచుకుంది. వన్డేలో ఆమె ప్రదర్శన సాధారణంగా ఉన్నా స్వదేశీ పిచ్లపై ఆమె స్పిన్ భారత జట్టుకు ప్రధాన బలంగా మారనుంది. అరుంధతి రెడ్డి ఫాస్ట్ బౌలర్గా అరుంధతి రెడ్డి కూడా ప్రపంచ కప్ భారత జట్టులో చోటు దక్కించుకుంది. ఇప్పటి వరకు 9 వన్డే మ్యాచ్లలో 11 వికెట్లు తీసింది. ముఖ్యంగా పవర్ ప్లే, మిడిల్ ఓవర్లలో ఆమె పరుగులు ఇవ్వకుండా ప్రత్యర్థి జట్లను కట్టడి చేయడంలో దిట్ట. అలాగే లోయర్ ఆర్డర్ బ్యాటింగ్లో కూడా ప్రభావం చూపించగల ప్లేయర్. స్వదేశీ పిచ్లపై ఆమె అనుభవం భారత జట్టుకు మరింత బలం అందించనుంది. మొత్తంగా ఈ ఐదుగురు యంగ్ ప్లేయర్లు భారత జట్టుకు కీలకం కానున్నారు. క్రాంతిగౌడ్ బౌలింగ్లో, ప్రతీకా రావల్ బ్యాటింగ్లో, అమన్జోత్ కౌర్ ఆల్రౌండర్ ప్రదర్శనలో, శ్రీచరణి స్పిన్లో, అరుంధతి రెడ్డి ఫాస్ట్ బౌలింగ్లో రాణిస్తే భారత్ ఈసారి కప్పు కొట్టడం పక్కా అని క్రికెట్ విశ్లేషకులు పేర్కొంటున్నారు.